ఎస్, సింగం మధుసూదన్ రెడ్డి గారు, గురువు గారు మనం నిజాయితీతో ఒక సమస్యను పరిష్కరించడం ఎలా? హానెస్ట్లీ చెప్పాలంటే ఒక సమస్యను నిజంగా పరిష్కరించడం అనేది నిజాయితీతో మాత్రమే సాధ్యమవుతుందండి. ఒకవేళ నిజాయితీ లేకుండా కనుక మీరు సమస్యను పరిష్కరించామనుకుంటే సమస్య పరిష్కారం కాదు, సమస్యని మ్యానిపులేట్ చేయడం అవుతుంది. అంటే దాన్ని మభ్యపెట్టడం అవుతుంది, లేదా మసిపూసి మేనేజ్ చేయటం అవుతుంది. మ్యానిపులేషన్, దాన్ని మేనేజ్ చేయటం కానీ మసిపూసి మారేడుకాయ చేయటం కానీ అవుతుంది, కానీ సమస్య పరిష్కారం కాదు. సమస్య పరిష్కారం అవ్వాలంటేనే అది నిజాయితీతో కూడిన పరిష్కారం అయి ఉండాలి. సో ఇక్కడ నిజాయితీతో సమస్యను పరిష్కరించడం అనేది ఏం లేదండి. సమస్య పరిష్కరించబడాలంటేనే నిజాయితీ కావాలి. లేదంటే కనుక ఆ సమస్య మ్యానిపులేట్ అవుతుంది కానీ జరగదు. చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక ఇంటి మీదకి, మీకు ఇంటి మీదకి 1,00,000 రూపాయలు మీరు ఇవ్వాల్సిన వ్యక్తి వచ్చి నాకు ఈ 1,00,000 రూపాయలు ఎప్పుడు ఇస్తావని చెప్పి మిమ్మల్ని అడుగుతున్నాడు. ఈ 1,00,000 రూపాయలు ఎప్పుడు ఇస్తావని మిమ్మల్ని అడుగుతున్నప్పుడు మీలో నిజాయితీ ఉండి ఫలాంటి ఆయనకి డబ్బులు వస్తాయి అనుకున్నప్పుడు ఫలాంటి ఆయన డబ్బులు వస్తాయన్నా వస్తాయి అనుకునే రాలేదు, వచ్చే వారం వస్తే వచ్చే వారం వచ్చినప్పుడు వచ్చి తీసుకెళ్ళండి మీరు అని చెప్పి కనుక మీ నిజాయితీలు ఉంటే ఆ సమస్య అక్కడ పరిష్కారం అవుతుంది. అసలు మీ దగ్గర డబ్బులే లేవు, అయినా సరే మీరు ఏదో 15 రోజుల తర్వాత రండి ఇస్తాను నేను అన్నప్పుడు సమస్య పరిష్కారం కావట్లా, అది మ్యానిపులేట్ అవుతుంది, లేదా దాన్ని పోస్ట్పోన్ చేస్తున్నారు. పోస్ట్పోన్ చేసినప్పుడు అది మరింత తీవ్రతరమై మళ్ళీ మీ ఎదురుగా వచ్చి నిలబడుతుంది. సో అది సమస్య పరిష్కారం అవ్వదు. సమస్య పరిష్కారం అవ్వాలంటేనే అక్కడ నిజాయితీ ఉంటేనే పరిష్కారం అవుతుంది. సో క్వశ్చన్ ట్విస్ట్ ఏంటంటే నిజాయితీతో సమస్యను పరిష్కరించడం కాదండి, సమస్య పరిష్కారం అవ్వాలంటేనే నిజాయితీ కావాలి. Thank you Madhusudan Reddy గారు, చాలా మంచి క్వశ్చన్ అడిగారు.